శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. పరమేశ్వర స్వరూపైన సభకి నమస్కారం. రామచంద్రమూర్తి విషయంలో సాధారణంగా ప్రతి చోట వినపడేటటువంటి శ్లోకం ఒకటి ఉంది. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మహానుభావుడైనటువంటి హనుమ ఆయనను కీర్తిస్తే ఆయన రారు, ఆయనని స్తోత్రం చేస్తే ఆయనకి అంత ఇష్టం ఉండదు. కానీ ఎక్కడ ఎక్కడ రామచంద్రమూర్తి యొక్క గుణగానము జరుగుతుందో, ఎక్కడెక్కడ రామకథ చెప్పబడుతుందో అక్కడక్కడికి ఆయన బయలుదేరి వస్తారు. వచ్చి కన్నులు మూసుకుని ఆనంద భాష్పాలు కారుస్తూ ఆ రామ కథని విని ఆయన ఎంతో సంతోషాన్ని పొందుతారు. అది మంచిదే. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం, ఆయన సంతోషించడం వరకు మంచిదే. దాని వలన ప్రయోజనం కూడా ఏమైనా ఉంటుందా అంటే, ఒక్కటి జ్ఞాపకం పెట్టుకోండి, వాయుసుతుడైనటువంటి హనుమ ఎక్కడికి వస్తారో అక్కడ చనిపోదామనుకున్న వారి ప్రాణములు కూడా నిలబడతాయి. ఎందుకని అంటే ఆయన వాయుసుతుడు. బ్రతికున్నాడు అనడానికి ప్రమాణమేది అంటే ఊపిరి తీసి విడిచిపెట్టడం. ఆ ఊపిరి తీసి విడిచిపెట్టినంతసేపు ఉన్నాడు ఉన్నాడు అంటారు. అంతకన్నా మంగళప్రదమైనటువంటి విషయం లోకంలో ఇంకొకటి ఉండదు. ఆయన వాయుసుతుడు కాబట్టే ప్రాణం పెట్టగలిగినటువంటి వారు. భోజనం ఒక్కొక్కసారి వండుకోవడం ఆలస్యం అవ్వచ్చు, కానీ మధుర మధురమైనటువంటి భోజనం తయారై దాన్ని రుచి చూసిన తరువాత ఎంత ఆలస్యమైందో అంత సంతోషం కలుగుతుంది. హనుమ నిజంగా ఆయన యొక్క సహజమైన రూపంతో వచ్చారనుకోండి, మనందరం అలా కూర్చుంటామా సభలో? ఆయనకి ఇప్పటి అలవాటు కాదు, అది ఎప్పటి నుంచో అలవాటు. తులసీదాస్ గారిని అనుగ్రహించినప్పుడు కూడా ఆయన మారు రూపంతో అనుగ్రహించారు. స్వామి హనుమే సుందరకాండలో ఒకసారి సీతమ్మ దర్శనమైన తరువాత సుముహూర్తమివ ధ్యాత్వా బాష్ప పర్యాకులీక్షణ అని కన్నుల వెంట నీరు కారుస్తున్నారా అన్నట్టుగా ఏ మాట మాట్లాడకుండా ఉండిపోయారు అని valmiki మహర్షి. స్వామి హనుమకొక్కరికే ఒక వైశిష్ట్యం ఉంది, ఒక గొప్పతనం ఉంది. విఘ్నేశ్వరుడు కానీ, సుబ్రహ్మణ్యుడు కానీ, హయగ్రీవుడు కానీ, విశ్వక్సేనుడు కానీ వీళ్ళందరూ కూడా దేవతాస్వరూపాలుగా ఉండి పూజలు అందుకుని భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. కానీ రామాయణ కావ్యంలో మీరు పరిశీలనం చేస్తే స్వామి హనుమ అలా స్వతంత్రంగా ఒక దేవతాస్వరూపంగా మీకు కనపడరు. ఎందుకని అంటే ఆయన ఎక్కడ తన గురించి తాను చెప్పుకున్న దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః అంటారు. నేను రామదాసుణ్ణి అంటారు, అథవా నేను రామదూతని అంటారు. తులసీదాస్ గారు కూడా hanuman చాలీసా చేస్తూ ఆయనని అద్భుతమైనటువంటి రామదూతగా అభివర్ణించాడు. రామదూత, రామదాసు ఈ రెండు ఆయన పట్ల అన్వయమై స్థిరపడినటువంటి పేర్లు. కానీ విచిత్రం ఏమిటంటే ఆయన మాత్రం నిజానికి రామాలయాల కన్నా కూడా ఎక్కువ ఆలయాలతోటి అనేక చోట్ల దర్శనమిస్తూ ఉంటారు. మీరు గోదావరి కాలవ ఉన్నటువంటి పరివాహక ప్రాంతాన్ని పరిశీలనం చేస్తే, అటువైపు ఉన్న రహదారులను చూస్తే ప్రతి పల్లెటూరు విడిచిపెట్టి ఇంకొక పల్లెటూరు వెళ్ళినప్పుడు కూడా గోదావరి కాలవ తీరంలో అభయాంజనేయ స్వామివారి యొక్క మూర్తి ఉంటుంది. ఏ బెంగ లేకుండా ఒక్కడు కూడా ప్రయాణం చేసి కటిక చీకట్లో వెళ్ళిపోతూ ఉంటాడు. కారణం ఏమిటంటే ప్రతి పదిహేను నిమిషాలకో ఇరవై నిమిషాలకో హనుమత్ దర్శనం అవుతూనే ఉంటుంది. నేను ఒక్కొక్కసారి ప్రవచనం చేసి రాత్రివేళ నాలుగైదు గంటలు ప్రయాణం చేసి కాకినాడ పట్టణానికి వస్తూ ఎన్ని హనుమత్ దేవాలయాలు ఉన్నాయి అని పరిశీలనం చేస్తూ ఉంటాను. ఎన్ని దేవాలయాలు కనపడతాయో, అసలు దేవాలయంతో సంబంధం లేకుండా అభయాంజనేయ స్వామి వారి యొక్క మూర్తి ప్రతిష్ఠింపబడి వచ్చి వెళ్ళేటటువంటి వారికి అందరికీ కూడా అభయం ఇస్తూ నేను ఇక్కడ ఉన్నాను ఎందుకు భయపడతావంటూ మనల్ని ఓదారుస్తూ ఉంటాడు, ఊరటనిస్తూ ఉంటాడు, మన యందు గొప్ప ధైర్యాన్ని నింపుతూ ఉంటాడు. అటువంటి స్వామి హనుమ దాసాంజనేయుడుగా రామదూతగా తనను తాను రామాయణంలో పరిచయం చేసుకున్నప్పటికీ యథార్థమునకు ఆయన మాత్రం సీతమ్మ అంతటి మహాసాధ్వి చేత ఆశ్రయింపబడ్డాడు. ఆయనని ఉద్దేశించి త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ రాఘవస్తత్సమారంభాత్మయత్న పరోభవీత్. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమ hanuman యత్నమాస్తాయ దుఃఖక్షయకరో భవ అంది ఆ తల్లి. హనుమ, మీరే మాకు ప్రమాణము, మీ వలన నా దుఃఖమంతా క్షయమైపోవుగాక, నా దుఃఖము తొలగిపోవుగాక. సీతారాములు తిరిగి కలుసుకున్నారు అంటే దానికి కారణము నీవే అయ్యదవుగాక. నీ వలన తిరిగి సీతారాములు కలుసుకున్నారనేటటువంటి శుభవార్త అందరూ విని సంతోషించెదరుగాక. దానితో పాటు నేను రాముణ్ణి చేరుకున్నాననేటటువంటి సంతోషం నాకు, సీతని పొందాననేటటువంటి సంతోషం రామచంద్రమూర్తికి కలగడానికి Ramayanam అనేటటువంటి మహామాలలో రామకథ ఎలా కొనసాగాలి అనేటటువంటిది అర్థం కాని స్థితిలో ఒక చోట అర్ధంతరంగా ఆగిపోతే ఆ రామాయణ కావ్యం పూర్తవడానికి మధ్యలో అత్యంత సౌందర్యవంతమైనటువంటి పుష్పగుచ్ఛంగా ప్రకాశించినటువంటి మహాపురుషులు స్వామి హనుమ. అందుకే రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం అంటారు. మాల వేసుకున్నప్పుడు ఇలా ఒకవైపు నుంచి ఒకవైపుకుండి మధ్యలో కొక్కెం తగిలించేశారనుకోండి, దానికి అందం ఉండదు. దానికి మధ్యలో ఒక పతకం వేస్తారు. ఆ పతకం వేసినప్పుడు అది మెడలో వేసుకుంటే ఆ మెడలోకి ఆ పతకం వేలాడుతుంటుంది. ఆ పతకం వేలాడుతున్నప్పుడు ఆ మాలకు ఒక అందం వస్తుంది. ఆ పతకం లేనప్పుడు ఆ మాల ఏదో మెడలో ఒక బోసి గొలుసు వేసుకున్నట్టుంటుంది. ఆ పతకంతో కూడుకున్న మాల ఎంత అందగిస్తుందో అలా రామాయణ మహామాల అనబడేటటువంటి కావ్యానికి అంతటికీ కూడా ఒక రత్నములా ప్రకాశించినటువంటి మహాపురుషులు స్వామి హనుమ. అంతటి అద్భుతమైనటువంటి రీతికి వెళ్ళినప్పటికీ కూడా సాధనకి సంబంధించినంత వరకు స్వామి హనుమ నుండి నిరంతరం మనం ఒక పాఠాన్ని నేర్చుకోవలసి ఉంటుంది. ఆయన లాంటి వినయమూర్తి లోకంలో ఇంకొకరు కనపడరు. నాకైతే వ్యక్తిగతంగా అనిపిస్తుంది, మళ్ళీ స్వామి హనుమతో పోల్చదగిన మహాపురుషులు ఎవరైనా ఉంటే వారు శంకర భగవత్పాదులు. అంతటి వినయశీలి, వారిలాంటి వేగం కలిగిన వాడు లోకంలో ఉండరు. మీరు ఎప్పుడైనా సరే స్వామి హనుమ జీవితాన్ని పరిశీలనం చెయ్యండి. రెండు పరస్పర విరుద్ధమైన విషయముల యొక్క పతాక స్థాయి ఎక్కడుంటుందో అక్కడ స్వామి హనుమ ఉంటారు. ఆయనంత వేగంగా వెళ్ళగలిగినటువంటి వారు లోకంలో ఎక్కడా ఉండరు. మనోజవం మారుతతుల్య వేగం. ఆయనంత స్థిరంగా కూర్చుని ధ్యానం చెయ్యగలిగినటువంటి వాడు లోకంలో ఉండడు. కొంతమందికి మనసు చాలా బలంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉంటుంది. ఏ కార్యమైనా సరే రచన చేసి దానిని అమలు చేయగలిగినటువంటి ప్రజ్ఞతో ఉండాలని ఉంటుంది. మంచి మంచి కార్యక్రమాల్ని వాళ్ళు రూపకల్పన చెయ్యగలరు. కానీ వాళ్ళకి శరీరం సహకరించదు. ఏదో అనారోగ్యం ఉండడం, లేకపోతే అంత సత్తువ లేకపోవడమో ఉంటుంది. కొంత కొంతమందిలో శరీరము మంచి సత్తువతో ఉంటుంది, మంచి శక్తితో ఉంటారు. కానీ మానసికంగా పిరికివారయ్యి ఉంటారు. ఏ కార్యం చెయ్యమన్నా అమ్మో అంత పెద్ద కార్యమే మనకెందుకంటారు అని మానసికంగా పిరికితనాన్ని చూపిస్తారు. శరీరము అత్యంత బలవంతము, మనసు అంత జవంతో కూడుకుని ఉంటుంది. ఆయనకున్నటువంటి ధృతి లాంటి ధృతి మీకు లోకంలో ఎక్కడా కనపడదు. రెండు పరస్పర విరుద్ధములైనటువంటి విషయముల యొక్క చిట్ట చివరి హద్దులు ఎక్కడుంటాయో ఆ హద్దులలో మహానుభావుడైనటువంటి హనుమ నిలబడి ఉంటారు.
ఆయన అంతటి మహావిద్వాంసుడు లోకంలో లేడు. వేదమునకు కళ్యాణి వాక్కు అని ఒక పేరుంది. హనుమ నాలుగు మాటలు మాట్లాడేటప్పటికీ రామచంద్రమూర్తి అంతటి వారు కిష్కింధకాండలో ఒక మాట అన్నారు. నా ఋగ్వేద వినీతశ్చ నా యజుర్వేద ధారిణ నా సమవేద విదుష శక్యమేవ విభాషితం. వేదములు చదవని వాడు ఇలా మాట్లాడగలడా? ఎంత అద్భుతంగా మాట్లాడాడు ఈయన అని కితాబునిచ్చారు. అంత గొప్పవారైనటువంటి హనుమ, ఇంత శక్తి పొందినటువంటి హనుమ, మీరు జాగ్రత్తగా పరిశీలనం చేస్తే రెండు పరమాద్భుతమైనటువంటి విషయములను ఆవిష్కరిస్తారు. ఒకటి, ఆయన అంతటి వినయమూర్తి లోకంలో ఉండరు. అంత గొప్ప శారీరకమైనటువంటి బలమున్నవారు, అంతటి మనోజవమున్నవారు, అంతటి మహావిద్వాంసుడు, అంతటి రామకార్య నిర్వహణ చేసినటువంటి వారు, అనితర సాధ్యమైనటువంటి బలపరాక్రమములు కలిగినటువంటి వారు, బుద్ధిమతాం వరిష్టం, ఇంద్రియములను గెలిచినటువంటి వారు, జితేంద్రియం, ఇన్ని ఉన్నప్పటికీ తన కొరకు అని తాను చేసుకున్న పని మీకు ఒక్కటి కనపడదు. హనుమ జీవితం మొత్తం మీద ఇది ఆయన కొరకు చేసుకున్నారు అని చెప్పడానికి ఒక్క పని లేదు. ఆయన అంతటి వినయమూర్తి లోకంలో మీకు ఎక్కడా కనపడరు. ఆ బహుశా శ్రీరామాయణంలో రాముడి చేత ప్రత్యుపకారమును పొందనటువంటి వాళ్ళు ఎవరూ లేరు. ప్రతివారు రాముడి చేత ప్రత్యుపకారమును పొందారు లేదా ఉపకారమును పొందారు. అసలు రా శ్రీరామ తత్వంలోనే ఈ విచిత్రం ఉంది. తెలిసి కానీ తెలియక కానీ రామనామాన్ని పట్టుకున్నా, రామ కథని పట్టుకున్నా ఆయన కొన్ని తరాలు వదిలిపెట్టడు, వృద్ధిలోకి తీసుకొస్తాడు. అన్నిటిని మించిన స్వానుభవంలో నేను చూసిన సందర్భాలు కొన్ని ఉన్నాయి. ఎవరు శ్రీరామ భక్తులై ఉంటారో వాళ్ళు శరీరత్యాగం చేసేటటువంటి సమయంలో ఏదో ఒక వంకతో రాముడొచ్చి ఒకసారి కనపడి పెడతాడు. నేను ప్రత్యక్షంగా అటువంటివి ఎన్నో సందర్భాలు చూశాను. లేకుండా ఇంత గంభీరమైన మాట సభాముఖంగా నేను చెప్పను. గుంటూరులో రామచంద్రమూర్తి యందు నిరతిశయమైనటువంటి భక్తి కలిగిన కుటుంబం ఒకటి ఉంది. ఆయన వ్యాపార ప్రారంభంలో కూడా రామచంద్రమూర్తి నామం ఏకాహం చేయిస్తే తప్ప వ్యాపారం ప్రారంభం చేసేవాడు కాదు. అది ఒక్కొక్క ఋతువులో చేసే వ్యాపారం. ఆ ప్రతి ఋతువులో వ్యాపార ప్రారంభమునందు రామచంద్రమూర్తి యొక్క నామముతో ఏకాహం చేసి తర్వాత వ్యాపార ప్రారంభం చేసేటటువంటి లక్షణమున్న ఆ వ్యాపారి శరీరత్యాగానికి సిద్ధపడుతున్నాడు. ఆయనకు కూడా తెలియదు నాకు ప్రాణోత్క్రమణం అయిపోతోంది అని. అనుకోకుండా రామచంద్రమూర్తి పల్లకీ వచ్చింది.
కోడల్ని పిలిచి, అమ్మ బియ్యం బెల్లం ముక్క పట్టుకెళ్ళి అమ్మ, రాముడు వచ్చాడు అన్నాడు. రాముడి విగ్రహం వచ్చింది, గుడి నుంచి పల్లకి వచ్చింది అనలేదు. రాముడు వచ్చాడమ్మా, బియ్యం బెల్లం పెట్టు అన్నారు. కోడలు బియ్యం బెల్లం పట్టుకెళ్ళి ఇచ్చింది. నైవేద్యం పెట్టి ఈయన రామభక్తుడని తెలిసి అర్చకులు ఆ హారతి గడప దాటి లోపలికొచ్చి ఇచ్చారు. ఈయన బయటికి రాలేదేమా అని. ఆయన లేవలేక అకస్మాత్తుగా గుండె పట్టేసినట్టయి అతి కష్టం మీద లేచి నిలబడి రెండు చేతులెత్తి హారతి కళ్ళకద్దుకుంటూ ఒరిగిపోయారు. చిట్ట చివరిలో రామచంద్రమూర్తి పల్లకీలో వచ్చి దర్శనమిచ్చి దగ్గరికి రాలేని వాడికి జ్యోతి రూపంతో కనపడి తన యందు ఐక్యం చేసుకున్నాడు. మీరు శ్రీరామ తత్వాన్ని పరిశీలనం చేస్తే ఇరవై నాలుగు వేల శ్లోకాలలో వీడు పనికి మాలినవాడు అన్న మాట అనని మహాపురుషుడు రామచంద్రమూర్తి. వీడు వాడు అన్న భేదం ఆయనకి లేదు. అందరినీ తనతో కలుపుకున్నవాడు, తనతో కలిపి తీసుకెళ్ళినవాడు. నాకు శరణాగతి చేసినవాడు ఎవరైనా సరే, ఏ ప్రాణైనా సరే నేను విడిచిపెట్టను. సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చయాచతే అభయం సర్వభూతేభ్యో తదాంగే తద్వ్రతం మమ. అది నా వ్రతమని ప్రకటించుకున్నటువంటి మహాపురుషుడు. అటువంటి రాముడు శ్రీరామాయణ కావ్యంలో ఎందరికో ఉపకారాలు చేశాడు. ఆయనకి ఎవరైనా కించిత్ ఉపకారం చేస్తే కథంచిద్ ఉపకారేణ కృతే నైకేన తుష్యతి నస్మరత్యపకారాణం శతమప్యాత్మవత్తయా అంటారు. చిన్న ఉపకారం చేస్తే దానికి కోటి రెట్ల ప్రత్యుపకారం చెయ్యకుండా ఆయన ఉండడు. అటువంటి శీలవైభవం కలిగినటువంటి రామచంద్రమూర్తి శ్రీరామాయణ మహాకావ్యంలో నేను నువ్వు చేసినటువంటి ఉపకారానికి తిరిగి ప్రత్యుపకారము చెయ్యలేను అని చెప్పినది ఎవరితోనైనా ఉంటే అది ఒక్క హనుమతో మాత్రమే. మిగిలిన ఎవరితో రాముడా మాటల్లా. ఒక్క హనుమ విషయంలో మాత్రం లేచి హనుమని కౌగిలించుకుని ఉత్తరాఖండలో ఒక మాట అంటారు, మదంగే జీర్ణతాం యాతు యత్వయోపకృతం కపీహి నరహ ప్రత్యుపకారాణం ఆపత్సాయ అతిపత్రతాం అంటారు. హనుమ, నువ్వు చేసిన ఉపకారమునకు నేను ప్రత్యుపకారము చెయ్యలేను. ఎందుకని అంటే, ఒకనాడు సీతమ్మ కనపడక నేను తల్లడిల్లిపోతుంటే ఆమె జాడ తెలియక రామాయణ మహాకావ్యం ఒక చోట ఆగిపోతే నూరు యోజనముల లవణ సముద్రాన్ని గడచి ఆవలి వైపుకు వెళ్ళి దుర్భేద్యమైనటువంటి కాంచనలంకా పట్టణంలో ప్రవేశించి రావణ దర్శనంతో రావణ దర్శనం చేసి ఆయనకు మంచి మాటలు చెప్పడమే కాకుండా సీతామాత దర్శనం చేసి నేనిచ్చిన అభిజ్ఞానం ఆమెకిచ్చి ఊరడించి ఆమెకు జీవితం మీద ఆశ కల్పించి ఆమె ఇచ్చినటువంటి కేశభూషణాన్ని తిరిగి నా దగ్గరకు పట్టుకొచ్చి నాకిచ్చి శాంతి కల్పించి మా ఇద్దరినీ కలిపి ఇవాళ మేమింత సంతోషంగా ఉండడానికి కారణమైనటువంటి నీకు ప్రత్యుపకారము చెయ్యాలంటే నీ భార్యని కూడా ఎవరైనా ఎత్తుకుపోవాలి.
నేను వెళ్ళి ఆమె జాడ కనిపెట్టాలి. నీకు అటువంటి ఆపద రాకుండుగాక. నరహ ప్రత్యుపకారాణం ఆపత్సాయ అతిపాత్రతాం. నీకటువంటి ఆపద కలిగితే నాకు నువ్వు ఎటువంటి ఉపకారం చేశావో అటువంటి ప్రత్యుపకారం నీకు నేను చెయ్యాలి. కానీ హనుమ, నీకు అటువంటి ఆపద ఎట్టి కారణము చేత కూడా రాదు. శ్రీరామ రక్ష అయినప్పుడు నేను నువ్వు చేసిన ఉపకారానికి ప్రత్యుపకారం ఏమని చెయ్యను? చెయ్యలేను. అందుకే నీవు చేసిన మహోపకారము నా శరీరమునందు జీర్ణమైపోవుగాక. మదంగే జీర్ణతాం యాతు యత్వయోపకృతం కపేహి నరః ప్రత్యుపకారాణం ఆపత్సాయ అతిపత్రతాం. రామచంద్రమూర్తి అవతార పరిసమాప్తి చేసినప్పుడు ఆయనతో పాటు ఎందరో సరయూ నదీ ప్రవేశం చేశారు. ఒక్క హనుమ మాత్రం ఒక మాట అన్నారు, రామ, మీరొకటి మీ కథ ఒకటి, మీరొకటి మీ నామం ఒకటి కాదు కదా, నాకు మీ కథ చాలు రామ అన్నారు. అందుకే రామచంద్రమూర్తి స్వామి హనుమకి అభయం ఇచ్చారు. మత్కథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర తావద్రమస్య సుప్రీతో మద్వాక్యమనుపాలయం. హనుమ, నా మాట బాగా జ్ఞాపకం ఉంచుకో. ఎక్కడెక్కడ రామ గుణములు కీర్తింపబడతాయో, Ramayanam చెప్పబడుతుందో, ఎక్కడెక్కడ రామనామము కీర్తింపబడుతుందో, రామ కథని ప్రజలు సంతోషంతో వింటూ ఉంటారో అక్కడక్కడికి నువ్వు వెళ్ళాలి. అక్కడక్కడికి నువ్వు వెళ్ళి కూర్చో చాలు. మిష ఏదో ఉంటుంది, మిగిలిన వాళ్ళు అర్థం చేసుకోవడానికి ఏదో కారణం ఉన్నట్టుగా కనపడుతుంది. ఇదిగో ఈ కారణానికి వచ్చారని మిగిలిన వాళ్ళు అనుకుంటారు, కానీ నువ్వు ఎందుకు వెళ్ళావో నాకు తెలుసు హనుమ, చాలు. నేను ఇవాళ ఒక మాట అనడానికి కారణం ఏమిటో ఏ ప్రాతిపదికన అన్నానో మీకు ఇప్పుడు అర్థమైంది కదా. మత్కథా ప్రచరిష్యంతి యావల్లోకే హరీశ్వర తావద్రమస్య సుప్రీతో మద్వాక్యమనుపాలయన్. అది రాముని యొక్క ఆజ్ఞ స్వామి హనుమకి. నా కథ చెప్పబడుతున్న చోటుకి నువ్వు వెళ్ళాలి, వెళ్ళి కూర్చోవాలి, కూర్చుని విని లేచి రావాలి. ఎందుకు ఆయన రావడం హనుమ అంటే, హనుమ వస్తే సమస్త మంగళములు జరుగుతాయి. ఏ ప్రాతిపదికన చెప్పారు అంటారేమో, జీవితంలో డస్సిపోయారన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? ప్రాణం వదిలేస్తానంటాడు. అనకూడదు ఆ మాట. ఏ కారణం చేత కూడా నేను ఆత్మహత్య చేసుకుంటానన్న మాట నోటి వెంట రాకూడదు. కానీ చచ్చిపోవడం వినా మార్గం లేదనుకున్నంత దారుణమైన కష్టం ఏర్పడిపోయి ప్రాణములు పోతున్నప్పుడు కూడా ప్రాణములను కాపాడగలిగిన వారు స్వామి హనుమ ఒక్కరే. అందుకే మీరు చూడండి, శ్రీరామాయణ కావ్యమునందు ఎక్కడెక్కడ మరణము సంభవించే అవకాశం ఉంటుందో అక్కడక్కడ హనుమ వస్తే వాళ్ళు మళ్ళీ పునరుజ్జీవితులవుతారు.
కిష్కింధకాండలో కనపడతారు. కిష్కింధకాండలో కనపడేటప్పటికీ sugreeva భయం చేత చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎంత భయపడిపోయి ఉన్నాడంటే ఆఖరికి రామలక్ష్మణులు అలా వెడుతూ కనపడిపోతే భయపడిపోయి ఒక చోట నిలబడలేక కొమ్మలు పట్టుకుని దూకుతూ పారిపోతున్నాడు. హనుమ వెళ్ళి అడిగారు, అహోశాఖామృగత్వం తే వ్యక్తమేవ ప్లవంగమ, నువ్వు కోతి బుద్ధి బయట పెట్టుకుని ఎందుకు అలా చెట్టు మించి చెట్టు మీదకి చెట్టు మించి చెట్టు మీదకి దూకుతూ పరిగెడుతున్నావు? ఇలా అయితే నస్థాపయసి యోమతవు, నీ వంటి వాడు పరిపాలన ఎలా చేస్తాడు? నువ్వు ప్రభువి, ఎందుకు నీకింత భయం అంటే, వాలి తాను ఈ పర్వతం మీదకి రాకూడదు కాబట్టి ఎవరినో పంపించాడు చూడు, ఆ నరులు ఎంత తేజోమూర్తులై ఉన్నారో, వాళ్ళు నన్ను చంపడానికి వచ్చారు అంటే సన్యాసి వేషంలో వెళ్ళి సుగ్రీవుడికి రాముడికి సంధి చేసి ఏ ప్రాణభయంతో sugreeva ఉన్నాడో ఆ ప్రాణభయం తీర్చి sugreevaడి యొక్క ప్రాణభయానికి కారణమైనటువంటి వాలి యొక్క సంహారమునకు తాను కారణమై మళ్ళీ sugreeva పట్టాభిషేకాన్ని పొంది భార్య రుమని పొందడానికి కారణమైన మహాపురుషులు హనుమ. అంటే చచ్చిపోదామని తన ప్రభువు సిద్ధపడినప్పుడు, అంటే భయం కన్నా కూడా చావు ఇంకొకటి ఉండదు. అందుకే మృత్యుదారు కుఠారిక అని లలితా సహస్రనామంలో పేరు. అటువంటి మృత్యు సదృశమైనటువంటి భయాన్ని ప్రభువు పొంది ఉన్నప్పుడు ఆ భయాన్ని తొలగించినటువంటి వారు స్వామి హనుమ. మళ్ళీ సుందరకాండలో సీతమ్మ ప్రాణములు విడిచిపెట్టేస్తాను అని చెప్పి మానసికంగా సిద్ధపడి ఉరిపోసుకుంటున్నటువంటి సందర్భంలో శిశుపావృక్షం మీద కూర్చొని రామకథ చెప్పి ఆమెకి జీవితమునందు అనురక్తి కలగడానికి కారణమైనటువంటి వారు స్వామి హనుమ. sugreeva ఇచ్చినటువంటి వేళ దాటిపోయింది, వెనక్కి వెడితే చంపేస్తాడని దక్షిణ దిక్కుకొచ్చినటువంటి కొన్ని లక్షల మంది వానరులు భయపడుతుంటే సీతామాత దర్శనం చేశాం కాబట్టి మనల్ని sugreeva ఏమీ చెయ్యడు, రండి వెనక్కి వెడదామని చెప్పి తీసుకెళ్లి వానరుల ప్రాణములు కాపాడిన మహాపురుషులు స్వామి హనుమ. సీతమ్మ జాడ కనిపెడక బ్రతికుండి ప్రాణము లేనివాడా అన్నంతగా మనసులో దుఃఖమును అనుభవిస్తున్నటువంటి రామచంద్రమూర్తికి సీతమ్మ తల్లి యొక్క సౌశీల్యమును క్షేమవార్తను నివేదించి రాముడికి మళ్ళీ బ్రతకడం మీద ఆశ కల్పించినటువంటి మహాపురుషుడు స్వామి హనుమ. యుద్ధకాండలో ఇంతమంది బయలుదేరి ఈవల వైపుకి వచ్చిన తరువాత ఇంద్రజిత్ ప్రయోగించినటువంటి బ్రహ్మాస్త్రానికి అరవై ఏడు కోట్ల మంది వానరులు పడిపోయారు. కావాలంటే మీరు యుద్ధకాండ పరిశీలించండి, ఒకరు ఇద్దరు కాదు, అరవై ఏడు కోట్ల వానరములు పడిపోయాయి ఆ రోజున. ఇంద్రజిత్ వెళ్ళిపోయాడు అంతఃపురానికి. నాన్నగారు యుద్ధం అయిపోయింది, ramudu పడిపోయాడు, lakshmanudu పడిపోయాడు, మీరు సంతోషంగా విజయవార్త ప్రకటించండి, ఢంకా మోగించండి అన్నాడు. రావణాంతఃపురం అంతా కూడా సంతోషంతో కీరింతలు కొడుతున్నారు. అటువంటి సమయంలో శ్రీరామ పక్షాన ఉన్నవారు ఇద్దరే, ఒకరు విభీషణుడు, ఎందుకంటే ఇంద్రజిత్ యొక్క బ్రహ్మాస్త్ర వైభవం తెలిసిన్నవాడు కాబట్టి తప్పుకున్నాడు.
రెండవ వారు దేవతల యొక్క వరములు ఉన్నవారు కాబట్టి స్వామి హనుమ తప్పుకున్నారు. ఇద్దరూ కలిసి కాగడాలు పట్టుకుని యోధానయోధులైన వారు ఎక్కడెక్కడ పడిపోయారో చూస్తూ వెళుతున్నారు. అందరిలో పెద్దవాడు బ్రహ్మాంశ ఎందు సంభవించిన వాడు జాంబవంతుడు. ఆయన పడిపోయి ఉన్నాడు, కనురెప్ప కూడా ఎత్తలేని స్థితిలో ఉన్నాడు. అన్ని బాణపు దెబ్బలు తగిలాయి. విభీషణుడు ఆయన వంక చూసి తాతా కుశలమా అని అడిగాడు. జాంబవంతుడు అంత తెలివి తప్పిపోయిన స్థితిలో ఒక ప్రశ్న వేశాడు, హనుమ కుశలమా అని అడిగాడు. అడిగితే విభీషణుడు అన్నాడు, తాత ramudu కుశలమా lakshmanudu కుశలమా అని కదా అడగాలి, హనుమ కుశలమా అని అడిగావేమి అన్నాడు. అంటే ఆయన అన్నాడు, సంధిబద్ధముల యందు ఆ ఇంద్రజిత్ ప్రయోగించిన బాణపు దెబ్బలు తగిలి శక్తి అంతా కూడా నశించిపోయింది, కనురెప్ప ఎత్తలేకపోతున్నాను, కానీ వాక్కు స్వస్థతతో పలుకుతున్నాను. హనుమ కుశలమా అని ఎందుకు అడిగానో తెలుసా? అస్మిన్ జీవతి వీరేతో హతమప్యహతం బలం hanuman యుజ్జిత ప్రాణే జీవంతోపి వయం హతాహ. మనమందరం బ్రతికున్న హనుమ ఒక్కరు శరీరాన్ని వదిలిపెట్టేస్తే మనమందరం చనిపోయినట్టే. అందరూ చనిపోయిన హనుమ ఒక్కరు ప్రాణములతో ఉంటే మనమందరం బ్రతికున్నట్టే. హనుమ కుశలమా అన్న.